ఏం చెప్తా అంటే ఒక జన్మలోపల మనం అయితే నేర్చుకో ఒక జన్మంతా కలిపితే కొంచెం కొన్ని విషయాలు నేర్చుకుంటాం కదా కొన్ని విషయాలు నేర్చుకుంటాం మన జన్మంతా జన్మ మానవ జీవితం వంద సంవత్సరాలు మాత్రమే నీట్ గాడిలో నీళ్ళలో నీటి బిడగలమాట జీవితం టప్ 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 అలా లేచిపోతుంది ఇక్కడ వేరే దేవతలకు అందరికీ కూడా అలా అనిపిస్తుంది అనమాట ఏంటబ్బా వీళ్ళ జీవితాలు ఇంత చిన్నగా ఏంటి అసలు బుడగలు మనం బుడగలు వచ్చి బట వెళ్ళిపోతున్నట్టే వాళ్ళకి చూస్తుంటే మనం అందరం మనుషులందరూ ఎగిరిపోతూ ఉంటారు అందుకే వాళ్ళకి దేవతలు మిత అంటే మిగతా అన్ని లోకాల్లో మిలియన్స్ ఆఫ్ లైఫ్ మిలియన్స్ ఆఫ్ ఇయర్స్ లైఫ్స్ ఉంటుంది కోట్ల సంవత్సరాల జీవితం ఉంటుంది మిలియన్స్ బిలియన్స్ ట్రిలియన్స్ ఆఫ్ లైఫ్ లైఫ్ ఇయర్స్ అనమాట మన భూమి మీద మాత్రం వంద సంవత్సరాలే ఓకే సో అయితే సేత్ చెప్పింది అంటే సేత్ ఒక పిహెచ్డి లెవెల్లో ఉన్న ఒక గొప్ప శాస్త్రవేత్త మాస్టర్ కాబట్టి తను ఏం చెప్పానంటే జైన్ రాబర్ట్స్ ద్వారా సీతనే ఒక చార్లింగ్ మెటీరియల్ వచ్చిందన్నమాట తను చెప్పింది అంటే ప్రతి ఒక్కరు ఒక ఒక్క కళలోపల ఒక జీవితంలో నేర్చుకోవాల్సినంత సమ్మరీ నేర్చుకుంటారు అని చెప్పారు అన్నమాట అది అమేజింగ్ ఎవరికి అది మళ్ళీ ఎవరికంటే వీళ్ళకి సాధారణ సరిగా ఉన్న చేస్తున్న వాళ్ళకి ఎక్కువ విషయాలు నేర్చుకుంటారు సాధారణ సరిగా లేకపోతే తక్కువ విషయాలు నేర్చుకుంటారు నేర్చుకున్న దానిలో మ్యాటర్ ఉండదు ఒకసారి అంటే ఒక మా రిలేటివ్స్ లో నేను ఒక వర్క్షాప్ తీసుకున్నాను డ్రీమ్స్ కళలు సూక్ష్మ శరీరా సూక్ష్మ అనే కళ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఒకవేళ అడిగాను అనమాట అని నాకు ఒక వచ్చిందండి ఆ కళలో ఒక రోజంతా ఉన్నాను పొద్దున్నే సాయంత్రం వరకు నా అంత బోరింగ్ కళ ఎప్పుడు మీ చూడలేదండి అని చెప్పాను అనమాట అయితే అలా అట్లా ఉంటుందన్నమాట ఒక రోజంతా ఉండమనేది అనేది దాట్స్ గుడ్ ఎనర్జీ రిలేటివ్లీ గుడ్ ఎనర్జీ బట్ ఇంకా కొంచెం ఎక్కువ ఎనర్జీ ఉంటే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేయొచ్చు అనమాట కాళ్ళ లోపల ఇంకా ఎక్కువ ఎంజాయ్ అంటే బడ్జెట్ ఎక్కువ లేదు కొంచెం సినిమా పెద్ద తీసేంత ఉంది కానీ దానిలో క్వాలిటీ మెటీరియల్ పెట్టేంత బడ్జెట్ లేదన్నమాట ఎనర్జీ అనేది బడ్జెట్ ఆ కళకి ఎనర్జీ మన మన కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి విశ్వశక్తి మన బాడీలోకి వస్తుంది అనేది దాని ఏమంటే ప్రాణశక్తి అంట శరీరం లోపల ఉన్న శక్తిని ప్రాణశక్తి బయట ఉన్న శక్తి విశ్వశక్తి ఏదో ఒకటి ఎనర్జీ అనేది ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మనకు కళ ఆ కళ లోపల ఇంకా క్వాలిటీ చక్కగా వస్తుంది ఓకే ఫ్రెండ్స్